డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు, దాంతోపాటు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. karkatakam రాశి చక్రంలో నాలుగవ రాశి. ఇది కర్కాటక నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. ఇది రాశి చక్రం యొక్క 90 నుండి 120 డిగ్రీల స్థాయిని కలిగి ఉంటుంది. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. గ్రహ సంచారం ఎలా ఉంటుంది డిసెంబర్లో అంటే, సూర్యుడు మీ రాశి నుండి రెండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు 15 డిసెంబర్ ఆదివారం నాడు వృశ్చిక రాశి 5వ ఇల్లు నుండి ధనుస్సు రాశి 6వ ఇల్లులోకి ప్రవేశిస్తాడు. బుధుడు వచ్చి మీ రాశి నుండి 12వ మరియు 3వ ఇల్లు అధిపతి అయిన బుధుడు వక్రగతుడై వృశ్చిక రాశి 5వ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. శుక్రుడు వచ్చి మీ రాశి నుండి 4వ మరియు 11వ ఇల్లు అధిపతి అయిన శుక్రుడు డిసెంబర్ 2 సోమవారం నాడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి అంటే 7వ ఇంట్లోకి మారతాడు. ఆ తర్వాత 28 డిసెంబర్న శనివారం నాడు కుంభరాశి 8వ ఇంట్లోకి మారతాడు. కుజుడు మీ రాశి నుండి 5వ మరియు 10వ ఇల్లు అధిపతి అయిన కుజుడు తన నీచ రాశి అయిన కర్కాటక రాశి లగ్నం 1వ ఇల్లులో ఈ నెల మొత్తం కూడా ఉంటాడు. గురువు వచ్చి ఈ రాశి నుండి 6వ మరియు 9వ ఇల్లు అధిపతి అయిన గురువు వృషభ రాశి 11వ ఇల్లులో ఈ నెల మొత్తం కూడా ఉంటాడు. శని వచ్చి మీ రాశి నుండి 7వ మరియు 8వ ఇల్లు అధిపతి అయిన శని కుంభరాశి 8వ ఇల్లులో ఈ నెల మొత్తం కూడా ఉంటాడు. రాహు వచ్చి మీ రాశి నుండి 9వ ఇల్లు అయిన మీనరాశిలో ఈ నెల మొత్తం కూడా ఉంటాడు. కేతువు వచ్చి కూడా మీ రాశి నుండి 3వ ఇల్లు అయిన కన్యా రాశిలో ఈ నెల మొత్తం కొనసాగుతాడు అనమాట. ఈ నెల అయితే మీకు సాధారణ ఫలితాలన్నీ బాగానే ఉంటుంది అంతా కూడా. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఉద్యోగంలో మీకు మంచి సమయం ఉంటుంది. ఈ నెలలో మీకు ప్రమోషన్ లేదా పదవిలో మెరుగుదల కూడా కనిపిస్తుంది. మీ పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి సహకారం అయితే లభిస్తుంది. మీరు వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఈ నెలలో మీ ఉద్యోగంలో ఆకస్మిక మార్పు లేదా మెరుగుదల అయితే కనిపిస్తుంది. మీ ఆలోచన లేదా ప్రణాళికలు మీకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెడతాయి. ద్వితీయార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి కలిగినప్పటికీ ఆర్థికంగా అంతగా అనుకూలంగా లేకపోవటం లేదా అనుకున్న పదోన్నతి లేదా అభివృద్ధి రాకపోవటం వలన కొంత నిరాశకు లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈ నెలలో మిశ్రమ ఫలితాలండి. మీకు ఆదాయం ఉంటుంది, కానీ అదే సమయంలో మీరు కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ నెల రెండవ భాగం పెట్టుబడులకు చాలా మంచిది. వివిధ మూలాల నుండి మీకు ఆదాయం వస్తుంది. ఇది మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తుంది.
పెట్టుబడుల విషయంలో ఆవేశంతో కాకుండా నిపుణుల సలహా ప్రకారం డబ్బులు అయితే పెట్టుబడి పెట్టుకోండి. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే బాగానే ఉంటుంది ఈ నెలలో, కానీ వాహనం నడుపుతున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంగారకుడు 5వ స్థానంలో ఉండటం వలన మీకు రక్తం మరియు గుండెకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. బీపీ లాంటిది ఉంటుంది. కాబట్టి సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఆహారపు అలవాట్లు మార్చుకోండి. ఇంకా కుటుంబ విషయానికి వస్తే కుటుంబ పరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు. మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది. మీ పిల్లలు మీకు విధేయులుగా మరియు అంకిత భావంతో ఉంటారు. వారు వారి వారి రంగంలో రాణించి మిమ్మల్ని సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. ఇంట్లో వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. మీరు ఇతర కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు అయితే కలిగి ఉంటారు. వారు మీ పనులలో మీకు పూర్తి మద్దతు అయితే ఇస్తారు, మరి సహాయం కూడా చేస్తారు. ఇంకా వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారు వ్యాపారంలో పనిలో చాలా మంచి వృద్ధి ఉంటుంది మీకు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే లేదా ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే ఈ నెల 16 తర్వాత చేయడం చాలా మంచిదనమాట. అదే సమయంలో ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడం మంచిది కాదు. 7వ ఇంటిపై మరియు 8వ ఇంటిపై కుజుడు దృష్టి కారణంగా వ్యాపార భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకని భాగస్వామి వ్యాపారం చేయకండి ఈ నెలలో. ఈ సమయంలో ఓపికగా ఉండి సమస్య పరిష్కరించుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చాలా మంచిగా ఉంటుంది వీళ్ళకి. పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఉన్నత విద్యలో కొన్ని అడ్డంకులు అయితే ఎదురవుతాయి. దీనిలో మీరు కోరుకున్న ఫలితాన్ని సాధించడానికి బాగా కష్టపడాలి. సమస్యను తగ్గించుకోవడానికి మరియు మీరు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందటానికి బుధవారం నాడుకు బుధగ్రహ పూజ చేసుకోవడం సరిపోతుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.